మీ జీవితాల్లో ఏం జరగబోతుంది అనేది భవిత ముందుగానే మీకు చెప్పగలదు.
చెప్తా సార్.
మరి చెప్పిన తర్వాత కూడా మోసపోయారా మీరు?
చెప్పిన తర్వాత మేమేం మోసపోము. కానీ మనకు తెలియకోకుండా ఎన్నుపోటు పొడిచినప్పుడు ఎవరేం చేస్తారు? ఇప్పుడు అన్ని
మరి మోసం అంటేనే అది కదా.
అది మోసం అంటే మనకు తెలిసి అన్ని విధాలుగా మనం ఇప్పుడు మీరే ఉండారు, మీరు ఒక చోట కూర్చొని నా దగ్గరికి ఏం రాకుండా ప్రొటెక్ట్ చేసుకున్నప్పుడు అది ఎట్ట నుంచి ఏదో వస్తుందో నీకు తెలియదు. తెలియకుండా జరిగినప్పుడు దానికి అరే నేను జాగ్రత్తగా పడింటే బాగుండు అని మీకు అనిపిస్తుందా, లేకుంటే ఎట్లా అనిపిస్తుంది? అట్లా నేను కూడా అన్ని రకాలుగా మనం బాగానే ఉన్నాము.
అంటే ఒక ప్రొటెక్షన్ లా ఉండేసి ఇప్పుడు రాజులకి ఒక మంత్రి అనేది ఉంటారు కదా, ఆ మంత్రి లాగుండి ఆ మంత్రి మోసం చేస్తే అది వెన్నుపోటే కదా.
బాగున్న తర్వాత
అవును, అదే కదా మీరు తెలుసుకోగానే మీ కుటుంబానికి చెప్తుంది.
నేను చెప్పాను, అతని మీద నేను సీరియస్ అయ్యాను, అతనికి నేను చాలా విధాలుగా కూడా చెప్పి చూసా, వినలేదు. ఓకే కూల్గా ఉన్నా, ఎప్పుడు తెలిసి వస్తుందో అప్పుడే తెలిసి వస్తుంది అనుకున్నా. అతనికి దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది, గాయాలు అవుతూనే ఉన్నా, ఇంజురీస్ అవుతూనే ఉన్నా, అతని అయినా సరే పట్టించుకోవాలి నన్ను.
ఓకే.
అంటే కనుక ఇంకా నేను ఇలా చేసేసరికి వీళ్ళకి అంటే కనుక మాకు ఈమెకి గొడవలు పెట్టడం అలాంటివి కూడా రైట్ చేశాడు. కానీ ప్రతిసారి అతని మీద సీరియస్ అవుతాను, కానీ నేను మిగతా వాళ్ళ మీద సీరియస్ అవ్వను.
ఓకే. 22 ఇయర్స్ కదా భవిత నీకు?
ఇప్పుడు అవన్నీ
22 ఇయర్స్
ఇప్పటివరకు ఎవరినన్నా ఇష్టపడడం కానీ ప్రేమించడం కానీ చేసావా?
ఇంతవరకు లేదు,
ఓకే.
క్రష్ కూడా లేదు, చెప్తున్నాను కదా.
ఓకే. 6th వరకు చదివి ఇంగ్లీష్ కానీ లేకపోతే ఇంత మెచ్యూర్డ్గా ఎలా మాట్లాడగలుగుతున్నావు?
మెచ్యూర్డ్గా ఉండడానికి నాకు చిన్నప్పటి నుంచి నేను చాలా యాక్టివ్, స్టడీ విషయంలో కానీ దేని విషయంలో అయినా సరే. ఇది నువ్వు చేయలేవు అంటే నాకు అది చేయాలనేది ఒక ఇంటెన్షన్ ఉందన్నమాట.
ఓకే.
అది నువ్వు చేయలేవు అంటే ఖచ్చితంగా చేసి తీరుతా, నేను
ఓకే. ఇప్పుడు నేను నిన్ను నువ్వు మోడలింగ్ చేయలేవు అంటే ఖచ్చితంగా మోడలింగ్ చేసి చూపిస్తావా?
చేస్తా ఖచ్చితంగా. ఎందుకంటే నాకు ఈ గుడి పడిన తర్వాత నేను ఎట్టయినా సరే మా అమ్మ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని చేస్తా.
అది చేస్తాను నేను, ఇది గుడి నేను బయట అయ్యాను, నాకు నీకు సంబంధం లేదన్నప్పుడే 2 సంవత్సరాల వరకు తనను లేవనీకోకుండా ఉండింది. తను నేను చెప్పాను, అమ్మ ఇట్లా మనము మనుషులంగా పుట్టాము, నువ్వు ఎందుకు పుట్టావు అనేది ఆమెకు తెలవాలి, నీకు తెలవాలి. ఆ జన్మలో ఏం మాట్లాడుకుని మాకు తెలియదు కదా మానవ జన్మ ఎత్తిన తర్వాత. ఇప్పుడు ఎన్ని విధాలుగా నువ్వు ట్రై చేసినా అందరూ ఏమంటారు అంటే పూజలు చేస్తున్నారు, చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయికి దేవుని గురించి భక్తి గురించి ఆ నాగుల గురించి చెప్పుతుంది, అందుకే అమ్మాయి ఇలా మాట్లాడుతుంది.
లేదు లేదు, చిన్నప్పటి నుంచి మా అమ్మ నాకు ఇవే నాకు చెప్పలేదు. పూజలు కూడా నేను చిన్నప్పటి నుంచి చాలా తక్కువ. అయినంటే వెళ్ళి దండం పెట్టుకొని వస్తే జస్ట్ కుంకుమ పెట్టుకుంటాను.
ఇప్పుడు పూజలు చేస్తావా?
ఇప్పుడు కూడా నేను చికెను, ఎందుకంటే కనుక ఇప్పుడు మా ఇద్దరి మధ్య గుడి బయట వేయాలి కదా, ఇది ఒకటి ఉంది. ఇంకా చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి మా ఇద్దరి మధ్య, మా అమ్మకు నాకు.
ఎందుకు?
ఇప్పుడు కూడా ఒకటి సార్, ఇప్పుడు కూడా మేము మీడియా ముందుకు అసలు మేము ఎట్లా వచ్చాము కూడా మాకు తెలియదు. అది ఆమె నడిపించింది. మేము వ్యాపారం గురించి రావట్లేదు,
అంటే మీరు మీడియా ముందుకు రావడానికి కారణం ఆ గుడిని వెలికి తీయడానికి మాత్రమే మీ ప్రయత్నంలో భాగంగా మీరు మీడియాని సంప్రదించారు, అంతే కదా?
ఆమె నడిపించింది తప్ప నేను ఇంటర్వ్యూలకి ఇచ్చుకోవాలి, మా అమ్మాయి పబ్లిక్ కావాలి, నేను ఇది చేసుకోవాలనేది నాకు లేదు. అది ఎందుకు ఆమె నడిపించిందో అది ఆమెకే తెలవాలి. మాము నడిపించింది నడుస్తున్నాం అంతే. ఎందుకంటే మీరు అందరూ అంటారు వాళ్ళని పోయి కలవండి, వీళ్ళని పోయి కలవండి అంటే నాకు కలవే స్తోమత నాకు లేదు. వాళ్ళు ఎక్కడుంటారో వాళ్ళ ఆఫీసుల చుట్టూ నేను తిరిగేంత నాకు లేదు. నమ్మరు కూడా జనాలు. నేను ఇప్పుడు టెస్టులు కూడా ఎందుకు చేపిస్తున్నామంటే ఈ టెస్టులు హై టెస్టులు సార్. హై టెస్టులు మీకు నెంబర్ ఇస్తాను, ఎంత టెస్టులు అవుతున్నాయి, ఆ ట్రీట్మెంట్కి ఎంత అవుతుంది. అది పౌర్ణమి రోజు కూడా 21వ తారీఖు.
ఇప్పుడు ఈ టెస్టులు మీరు ఎందుకు చేయిస్తున్నట్లు అంటే
అదే చెప్తున్నా, ఇప్పుడు మీకు అదే చెప్తున్నాను. 20 తారీఖు టెస్టులు చేయించారు, నార్మల్ అని వచ్చింది. 21వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు మేము హాస్పిటల్లో జాయిన్ అయినాం. డాక్టర్ ఫోన్ చేశాడు, ఈరోజు పౌర్ణమి కదమ్మా మీరు వచ్చి జాయిన్ అవ్వాలని. 2 గంటలకు కరెక్ట్గా 2 గంటలకు హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ 5 లోపు బ్లడ్ తీశారు. మళ్ళీ 9, 10 లోపు మళ్ళీ బ్లడ్ తీశారు. 10 లోపు బ్లడ్ తీశారు. మళ్ళీ అర్ధరాత్రి 12 తర్వాత బ్లడ్ తీశారు. మళ్ళీ మరుసటి రోజు 22వ తారీఖు 9 తర్వాత బ్లడ్ తీశారు. అంటే ఒక్కొక్క టైమింగ్, అంటే నిండు పౌర్ణమి పట్టే టైంలో కూడా బ్లడ్ ఎట్లా చేంజ్ అయిపోతుంది, బ్లడ్ చేంజ్ అయిందమ్మా. అది
ఎలా అంటే రంగు మారిందా?
రంగు మారింది.
ఏ రంగులోకి వచ్చింది?
అంటే మనకు మామూలుగా రెడ్ కలర్లో ఉంటుంది కదా మన బ్లడ్, ఎరుపు రంగు ఉంటుంది కదా, బ్లాక్ అవ్వడము, కొన్ని ఆ కలర్లో కూడా కొంచెం కనబడము.
రక్తం ఎవరికైనా ఎరుపు రంగులోనే ఉంటుంది.
12 గంటలప్పుడు తీసే బ్లడ్ 12 తర్వాత బ్లడ్ తీసినారు. తీసిన వెంబడే ఆ ఇంజక్షన్ తీస్తారు, పెయిన్ వచ్చింది.
ఒక పెయిన్ అనిపించింది,
ఆ పెయిన్ రావడంతో ఈ గొంతంతా చేంజ్ అయింది.
ఓకే
ఈ గొంతంతా చేంజ్ అయ్యి ఇట్లా వాపు వచ్చి ఇట్లా ఒక రకమైన ఆకారం లాగా వచ్చింది. అది కూడా వాళ్ళు వీడియో తీసుకున్నారు, ఫొటోస్ తీసుకున్నారు.
ఓకే.
మీరు
అంటే ఏంటి పాము ఆకారంలో ఏమన్నా వచ్చిందా?
నా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి సార్.
అదే అమ్మా అడుగుతున్నాను, పాములాగా వచ్చిందంటారా?
ఈ గొంత అంతా అట్లా ఒక వచ్చింది, అట్లా చేంజ్ కనపడింది.
ఓకే.
అట్లా జరగడంతో నొప్పి అని కాసేపు ఏడ్చింది. అంటే పక్కన ఆ టైంకి వేరే పేషెంట్లు ఉన్నారనమాట, సెలూన్ పెట్టించుకుంటున్నారు. ఇప్పుడు డాక్టర్ అందరికీ చెప్పకూడదు కదా, మనం అనేది ఇట్లా గురించి అనేది చెప్పుకోకూడదు కదా.
ఇప్పుడు తన రక్తం ఎరుపు రంగులో ఉందా లేదంటే నల్ల రంగులో ఉంటుందా?
ఇప్పుడు ఎరుపు రంగులోనే ఉంటుంది. ఇప్పుడు ఆ రోజు మాత్రమే అలా జరిగింది. ఇప్పుడు 20 తారీఖు తీసినప్పుడు ఏం లేదు, నార్మల్గానే ఉండింది. 21వ తారీఖు తీసినప్పుడు మాత్రమే వాళ్ళు ఎందుకు తీశారంటే కలర్ చేంజ్ అవుతుందా, లేదంటే నిండు పౌర్ణమి పట్టే టైంలో తను మన ఏవి అంటే వాళ్ళు ఏంటంటే డిఎన్ఏతో కూడా టెస్ట్ చేస్తున్నారు.
బ్లడ్లో ఏమైనా చేంజెస్ కలుగుతాయా అని తీశారు.
ఓకే.
అంటే ఏ డిఎన్ఏకు టెస్ట్ అమ్మాయి మ్యాచ్ అవుతుంది, అందులో విషం ఉందా, లేదంటే తను ఏంటి ఈ స్కిన్ ఊడిపోతుంది కదా, ఈ ఊడిపోయేదానికి కుబుషమ వస్తుందా, లేదంటే సంథింగ్ పౌర్ణమికి ఇట్లా వస్తుందా, మార్పులు ఏమైనా జరుగుతున్నాయా అనేది
అంటే కుబుసాన్ని చూశారు కదా మీరు, పాము కుబుసాన్ని చూసారా ఎప్పుడన్నా?
డాక్టర్లే చూసారండి. ఇప్పుడు
ఓకే. ఆహా కాదండి, నేను అడిగేది ఏంటంటే పాము కుబుసాన్ని బయట మీరు చూసారా? పాములు విడిచినప్పుడు కుబుసం వస్తుంది కదా, సేమ్ అలాగే ఉందా లేదంటే డిఫరెన్స్ ఉందా?
చూసాము, అట్లా వస్తుంది. తనకు ఊడిపోయేటప్పుడు అట్లా తీగలాగా వస్తుంది,
ఇప్పుడు ఒక చెప్తాను, పాముకి తను పాముగా ఉంటది కాబట్టి ఒక్కటేసారి లేయర్ మొత్తం తీసేసుకుంటది. నేను మనిషి రూపంగా ఉన్నా కాబట్టి
ఓకే
పౌడర్ లాగా రాలిపోయిందంత.
నాకు చిన్న చిన్నగా ఊడిపోతుంది,
అంటే ఇప్పుడు మనకు ఏదన్నా
ఓకే ఓకే. శరీరం మొత్తం వస్తుందా అలా?
మొత్తం టోటల్ బాడీ అంతా వస్తుంది.
ఓకే.
బాడీ అంతా వస్తుంది.
మీరు అంటే ఏదైనా మంచం మేము పడుకున్నప్పుడు కానీ ఆ బెడ్షీట్కి ఆ పొలుసులు అంటుకోవడం ఇలా ఉంటుందా?
మీకు వీడియో కూడా పంపిస్తాను.
వీడియో కూడా పంపిస్తాను, చూసుకోండి.
డాక్టర్ హాస్పిటల్లోనే వీడియో తీసుకున్నాడు, డాక్టర్ తీసుకున్నాడు. ప్లస్ మనం ఎవరైతే రిపోర్టర్ ఉంటారు కదా బ్లడ్ తీసే అతను కూడా వీడియో తీసుకున్నాడు, ఫొటోస్ తీసుకున్నాడు.
బ్లడ్ తీసే అతను కూడా
నా
మరి రక్తం నల్లగా ఉంటే వారు షాక్ అవ్వలేదా మరి?
అంటే వాళ్ళు ఇంకా గమనించలేదు. టైం బట్టి వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు టైం బట్టి నేను చూస్తూనే ఉన్నాను. నేను అన్నా అంత బ్లడ్ చేంజ్ అయింది అంటే అవును అన్నాడు. ఇంకా దాని గురించి మనం డిస్కషన్, ఎందుకంటే రిపోర్ట్లు తెలుస్తుంది మనకు. అది టెస్ట్ ఎందుకు చేస్తున్నారంటే ఈ అమ్మాయిలో ప్రతి రిపోర్టు ఆయన డాక్టర్ చూశాడు. తను పర్సనల్గా ఒక 1 అవర్ వరకు నన్ను బయట పక్కన దూరంగా పెట్టి వాళ్ళ క్యాబిన్లోనే పాపను కూర్చోబెట్టుకొని మనం ఏమైతే అడగాల్సిన అన్ని క్వశ్చన్స్ అడిగాడు, రాసుకున్నాడు సారు, అన్నీ రాసుకున్నాడు.
ఓకే.
అంటే ఒక డాక్టర్ స్టడీ చేసేటప్పుడు రాసుకోవాలి కదా అన్నీ.
అవును. సుహాసిని గారు, ఒక చిన్న డౌట్ నాకు. మహిళలకి మళ్ళీ భవితకు కూడా నెలసరి వస్తుందా శరీరంలో, లేదా ఈ ఇతర మార్పులు ఏమైనా ఉన్నాయా?
వస్తాయండి, వస్తాయి, దానికి ప్రాబ్లం ఏం లేదు.
ఓకే.
అన్ని డాక్టర్ మాట్లాడాడు, తను ఒక డాక్యుమెంట్ రెడీ చేసుకుంటున్నాడు. ఈ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ 20 తారీఖు చేసిన టెస్ట్లలో అన్నిటిలో నార్మల్, ఒక్కటన్నా దొరుకుతుందేమో దాన్ని బట్టి టెస్టులు చేయొచ్చు అనుకున్నాడు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు, లేదంటే మెడిసిన్ పెడదాం అనుకున్నాడు. ఆ 19 టెస్టుల్లో అంటేలో నార్మల్. ఆ రిపోర్ట్స్ కూడా మీకు పంపిస్తాను.
ఓకే. హార్మోన్స్ ఉత్పత్తి కూడా అంత బాగానే ఉంది.
అన్ని ప్రతిదీ నార్మల్గా ఉంది. ఇది మళ్ళీ ఎందుకు వచ్చింది, పౌర్ణమి రోజే వాళ్ళు హాస్పిటల్లోనే మేము ఉన్నాము, హాస్పిటల్లోనే వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు, బ్లడ్ తీశారు. ఆయన మటుకు డాక్టర్ అసలుకు పడుకొని కూడా పడుకోలే. ఆయన మా ఇట్లా హాల్ ఇది ఉంటుంది కదా, ఎదురుగానే ఇట్లా రూమ్ ఉంది ఆయన క్యాబిన్లోకి ఎదురుగానే కూర్చొని ఉన్నాడు ఆయన.
భవిత ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి తన గతం గురించి చెప్తే ఆవిడ భవిత నాటకాలు ఆడుతుందంటూ ఆవిడని కమెంట్
గతం గురించి మనం
ఆమె అది కూడా
చేసింది కదా.
చెప్పలేదు, ఆయన కాదండి, అవన్నీ ఏమనలేదు.
వినలేదమ్మా, ఆ విషయాలు ఏం చెప్పలేదు. జస్ట్ రిపోర్ట్స్ చూసి నార్మల్ ఉంది కదా.
ఇప్పుడు సార్, ఇప్పుడు మన టెస్ట్లకు వెళ్ళాము, రిపోర్ట్స్ వచ్చినాయి, ఎంఆర్ఐ స్కానింగ్ కావచ్చు, టెస్టులు, బ్లడ్ టెస్టులు కానీ వెన్నపూసకు నీరు తీసి అదే హాస్పిటల్లో చేయించాం.
మరి ఆ డాక్టర్కి మీరు అసలు పున్నమి రోజు ఇలా తెల్లగా పొడలాగా వస్తుంది.
మాట్లాడట్లేదు కదా సార్. ఇప్పుడు ఒక విషయం, ఇప్పుడు నేను మీరు కూర్చున్నారు, నేను వచ్చి కూర్చున్నా, మీరు ఒక డాక్టరు, నా రిపోర్ట్ తీసుకొచ్చి మీకు చూపించిన, చూసింది అన్నీ నార్మల్ ఉన్నాయి, ఏం లేవు, ఆ పెయిన్స్ ఉంది కదా, బ్యాక్ పెయిన్ ఉంది కదా, ఏదో ట్యాబ్లెట్ రాపిస్తున్నా, 5 రోజులు వాడండి. నేను ఇంకా ఏం మాట్లాడలేదు సార్. నేను ఇంకా సెకండ్ 5 నిమిషాలు కూడా నేను అక్కడ కూర్చోలే.
ఓకే.
మెడిసిన్ రాసి ఇచ్చింది, ఆ మెడిసిన్ తీసుకున్నా, వచ్చేసిన, ఇంకంతే.
మరి భవిత తండ్రి భవిత సిచ్యువేషన్ చూసి ఆయన భయపడిన దాఖలాలు ఏం లేవా?
ఎవరేం భయపడే సిచ్యువేషన్లో ఎవరికేం లేదు.
హ్మ్.
మా నాన్నగారు కానీ ఎవరిని భయపడలేదు.
నేను ఎవరిని భయపెట్టలేదు కూడా.
అందరూ మా నాన్న కూడా తను ఎలా ఉన్నా నా మనవరాలే.
నవమాసాలు మోసి మీరు కన్నారు తన్ని. మంచి లక్షణాలున్న అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలని మీకైతే కొన్ని ఆశలు ఉంటాయి, లేవా
ఎవరికైనా ఉంటాయండి. ఇప్పుడు ఒక ఆడపిల్ల అన్న తర్వాత ఎవరికైనా ఉంటాయి.
మరి?
కానీ కొన్ని కొన్ని విషయాలు బయట పడినప్పుడు దాని గురించి మనం మొత్తం ఆలోచన చేసుకోవాలి కదా.
అంటే ఇప్పుడు ఏంటి, మీరు భవితకి పెళ్లి చేయరా?
అది సిచ్యువేషన్ బట్టి పెళ్ళి జరగాలనుకునే టయానికి జరుగుతుందా లేదా అన్నది అది వాళ్ళకు తెలియాలి.
నీకు తెలియదు.
ఇప్పుడు జాతకం ప్రకారం కూడా అమ్మాయికి మ్యారేజ్ తక్కువ అని చెప్పారు.
ఓకే.
మ్యారేజ్ తక్కువ అమ్మాయి జాతకం ప్రకారము ఎవరైనా, ఇది నేను జాతకం కూడా ఒక వ్యక్తి చూడలేదు, 10 మందికి చూపించారు.
ఏ నక్షత్రం తంది?
అవన్నీ చెప్పకూడదు సార్, మనం చెప్పకూడదు అవన్నీ.
ఓకే.
నక్షత్రాలు కానీ రాసులు కానీ మీడియా ముందర మనం చెప్పకూడదు.
ఓకే.
ఎందుకంటే కొన్ని చెడు ఫలితాలు ఉంటాయి కాబట్టి అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మనం చెప్పం.
ఓకే. సో తనంతట తానే వచ్చి మీ దగ్గరికి నేను పెళ్లి చేసుకుంటాను పలానా వ్యక్తిని అని చెప్తే పెళ్లి చేస్తారా తప్పితే మీరైతే ఆ ప్రయత్నం చేయరంటారు.
చేస్తాం, ప్రయత్నం చేయము.
ఓకే.
ఎందుకంటే ఆ ఆజ్ఞ ఇప్పుడు నేను ప్రతిదీ ఆ పాప గురించి నేను చాలా ఆలోచించాను. డైవర్ట్ చేయడానికి పాప నా దగ్గరకు వచ్చి అమ్మ నాకు ఈ విజువల్స్ కనిపిస్తున్నాయి, నన్ను రమ్మంటున్నాను, నేను వెళ్ళాలి, నువ్వే నన్ను నమ్మట్లేదు, నన్ను అని నా మీద కూడా కోపడిన రోజులు ఉన్నాయి.
ఇప్పుడు తను ఒక మనిషిగా పుట్టారు, తనకి కొన్ని కోరికలు ఉంటాయి. మరి మీరు వివాహం చేయకపోతే తనకి పిల్లలు కావాలనుకుంటారు.
అయ్యో నాకు అలాంటి కోరికలు ఏం లేవు.
ఓకే.
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు అబ్బాయికైనా అమ్మాయికైనా ఇష్టం లేని మనం పెళ్లి చేయం కదా. తను అమ్మ నేను మనస్ఫూర్తిగా ఈ అబ్బాయి నేను నాకు కనపడే వ్యక్తి ఈ అబ్బాయి, లేదు నేను ఈ అబ్బాయిని నేను చేసుకుంటా అంటే మేము చేస్తాం. దాంతో మేము అమ్మాయి ఇష్టం లేని మేము ముందడుగు వెయ్యం.
భవిత, మీకు అసలు పెళ్లి చేసుకోవాలని కానీ పిల్లల్ని కనాలని కానీ ఇటువంటి కోరికలు అసలు రావా?
నాకు అలాంటివి ఇప్పుడేం లేవు. ఏంటంటే ఆ మనిషి వచ్చినప్పుడు ఆ మనిషికి నాకు మధ్య ఈ అంటే కనుక ఈ మంత్రగా నిల్చున్నాను ఆ విగ్రహాలకి ఆ మనిషికి నాకు, ఎందుకంటే నేను తప్ప అతను తప్ప కొన్ని కొన్ని అతను నేను ఇద్దరం కలిసి ఉంటే కానీ డోర్స్ ఓపెన్ అవ్వవు.
ఓకే. అంటే ఇప్పుడు ఆ గుడిని ఓపెన్ చేయాలన్నా కానీ
నేను తప్ప నేను ఉండాలి, నేను లేకుండా
మీరు ఒక్కరే ఉంటే కూడా కుదరదని మీరే చెప్తున్నారు కదా అతను.
అది వేరే వాటికి, ఇద్దరం ఉండాల్సింది అవి వేరే వాటికి,
ఓకే. ఓకే. అవి వేరే వేటి?
తిరిగే ప్లేస్లు వాళ్ళకు ఉంటాయి కదా అప్పట్లో అవి.
ఓకే.
ఆ వాటికి.
ఓకే. అతనితో ఉంటేనే కొన్ని కొన్ని డోర్స్ ఓపెన్ అవుతాయి అంటారు. ఓకే.
ఇది మాత్రం నేను తప్ప ఇంకెవరు ఓపెన్ చేయలేదు.
అట్లా అట్లా తప్ప మేము ఎవరిని సంప్రదించి డబ్బుల కోసం మేము అడగట్లేదు, చేయట్లేదు. నేను పాప చిన్నప్పటి నుంచి అంటున్నా కూడా నేనే సీరియస్ అయ్యేదాన్ని, కోపడేదాన్ని, ఇట్లా మాట్లాడద్దు, ఇట్లా చేస్తే కనుక ఎవరన్నా నలుగురు నాలుగు మాటలు మాట్లాడతారు.
ఇప్పుడు ఇన్ని టెస్టులు చేయిస్తున్నారు, ఇంత ఖర్చు పెడుతున్నారు, ఆర్థికంగా మీకు మంత్లీ మంత్లీ ఇన్కమ్ ఎలా ఉంది?
నేను ఏదైనా ఈవెంట్స్ ఉంటే ఈవెంట్ చేసుకుంటాను, లేదంటే కనుక నేను టైలరింగ్, నాకు మ్యారేజ్ కాకముందు కూడా నేను మిషన్ నేర్చుకున్నాను, ట్రైనింగ్ కూడా ఇచ్చేదాన్ని ఒకప్పుడు.
ఓకే.
ఇంకా పాపకు హెల్త్ బాగాలేనప్పటి నుంచి అప్పుడు హాస్పిటల్ తిరగడము, ఆ మిషన్లన్నీ పక్కన పెట్టడం జరిగింది. నేను ఇప్పుడు ఏదైనా ఖాళీ టైంలో మటుకు మిషన్ కుట్టుకుంటా. ఇంట్లో ఎవరైనా బ్లౌజ్ ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా నేను కుట్టుకుంటా. ఎవరైనా కూడా మా ఇంటికి వచ్చినప్పుడు ఒక గంటల సౌండ్ కావచ్చు, ఒక స్మెల్ కావచ్చు, ఏంది గంటల సౌండ్ వస్తుంది మీ ఇంట్లో, టెంపుల్లో ఉన్న స్మెల్ వస్తుంది అని అడిగేటోళ్ళు. పూజ ఈ టైంలో ఎవరు పూజ చేస్తున్నారు?
అంటే మీరు అసలు పూజ చేయకపోయినా కానీ మీ ఇంట్లోంచి ఆ వాసన వచ్చేదా?
అదే కాదు, ఇప్పుడు దేవునికి రూమ్ ఉంటుంది, డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ మేము పెడతాం. కొన్ని రోజులలో అంటే మనకు శుక్రవారం కానీ సోమవారం కానీ మంగళవారం ఆదివారం కంపల్సరీగా డోర్ ఓపెన్ అవుతుంది.
ఆ డోర్ ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది.
ఓకే. ఎందుకలా?
డోర్ అదే అది తెలియదు,
అంటే నేను చెప్తాను, ఇక్కడ నా రూమ్లో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు అనమాట, ఆ రూమ్లోకి వెళ్తారు.
డోర్ ఓపెన్ అవుతుంది మార్నింగ్ కల్లా.
అంటే పటాలు విగ్రహం ఉంది మా ఇంట్లో, చిన్న శివలింగం ఉంది, అలాగే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉంది.
ఓకే. ఆ సర్పాలు వెళ్ళి ఆ పూజ గది డోర్ని ఓపెన్ చేస్తాయా?
ధ్యానం చేసుకుంటారు.
ఓకే.
మనము దేవుని రూమ్ సపరేట్ మాకుంది. ఆ సపరేట్ ఉన్నప్పుడు నైట్ పడుకునేటప్పుడు మనం డోరు క్లోజ్ చేస్తాం. అప్పటి వరకు మేము క్లోజ్ చేయము. డోర్ క్లోజ్ చేసి మేము పడుకుంటాం. పడుకున్న తర్వాత మార్నింగ్ ఆ రోజు శుక్రవారం అయినా సోమవారం అయినా ఆ టైంలో ఓపెన్ అవుతుంది, కంపల్సరీగా ఓపెన్ అవుతుంది. సార్ ఏ డాక్టర్ అయినా సరే ఎవరైనా సరే మీరు చెక్ చేసుకోండి. నాకు ఈ రిపోర్ట్స్ 45 రోజులకు వస్తాయి. 45 రోజులకు వచ్చిన తర్వాత
45 రోజుల తర్వాత మనం మళ్ళీ కూర్చుందాం, ఆ రిపోర్ట్స్ పెట్టుకుందాం. నేను అవసరమైతే డాక్టర్లను పిలిపిస్తాను, సైకియాట్రిస్ట్ని పిలిపిస్తాను, సైకాలజిస్ట్ని పిలిపిస్తాను. అసలు ఏంటి నిజంగా భవిత చెప్తుంది నిజమా కాదా అంటే నాకంటే ఒక క్లారిటీ ఉంది, మిమ్మల్ని దగ్గర నుంచి చూసే కాబట్టి. కానీ ప్రేక్షకులు ఇప్పుడు ఎవరైతే మీకు కొంతమంది కమెంట్ పెడుతున్నారో వాళ్ళకి మీరు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉందిగా.
ఉంది బాధ్యత ఇప్పుడు
ఇప్పుడు మీరు వచ్చి పున్నమి రోజు నిజంగా మా పాపకి కుబుసం వస్తుంది అంటే ఎవరికైనా ఏంటంటే కొంచెం ఆశ్చర్యం, కొంతమందికి ఏమో అసలు నమ్మబుద్ధి కాదు. సో అటువంటి వారేంటంటే
కొన్ని సంఘటనల వల్ల నమ్మలేకపోతున్నారు జనాలు. అంటే ఇంకా కొంతమంది మేము పాములా మారుతున్నాం అని కొంతమంది చెప్పారంట ఇంటర్వ్యూలలో, అలా వెళ్ళేసి వచ్చారు.
అంటే పాముల మార్గం అంటే మీరు నిద్రలోకి వెళ్ళిన తర్వాత సర్పరూపంలోకి వెళ్ళి అక్కడి నుంచే మీరు
నేను అది చెప్తున్నా, నాకు అమ్మవారు అని కూడా నేను చెప్పట్లేదు. వాళ్ళు ఏంటంటే కనుక ఇట్లా ఒక పాములా మారిందంట ఒక అమ్మాయి, అమ్మాయి అంతా అబద్ధం అని తెలిసింది వీడియో, నువ్వు కూడా నాటకాలు ఆడుతున్నావు అని కొంతమంది కామెంట్స్ చేశారు. నాకు అలా అబద్ధాలు చెప్పుకోవాల్సిన అవసరం.
అంటే వేరే అమ్మాయిని ఉద్దేశించి మీ మీద బ్యాడ్ కమెంట్స్ చేస్తున్నారు.
అవును,
చేస్తున్నారు.
ఓకే.
అది ఆ అమ్మాయి ఎందుకు చెప్పిందో కూడా నాకు తెలియదు.
ఇప్పుడు మేము చెప్పలేదు పాముగా మారుతుందని, మేము చెప్పట్లేదు ఎక్కడ. తను నిద్రపోయినప్పుడు మాత్రమే తన సోలో వెళ్తుంది, సర్పరూపంలో మాత్రమే వెళ్తుంది, ఎక్కడ తను వెళ్ళదు.
నేను ఇంతవరకు పాముగా మారలేదు.
ఇంట్లో నుంచి తను
అంటే మీరు చెప్పారు కదా నేను పడుకున్న తర్వాత సర్పరూపంలోకి వెళ్తా, నేను గుహలోకి వెళ్ళేవాడిని, ఆ అడవుల్లోకి వెళ్ళేదాన్ని అంటూ మీరు చెప్పారు కాబట్టి దాన్ని ఉద్దేశించి వాళ్ళు ఏదైనా కమెంట్ పెట్టారు.
ఆ టైంలో వెళ్తాను. అంటే సోల్ అనేది అట్లా ఈ బాడీ మారలేదు, సోల్ అనేది అప్పుడుదే సోల్ కాబట్టి
కానీ మీ బాడీలో కూడా మార్పులు వస్తున్నాయి కదా, అంటే కుబుసము.
వస్తుంది. పౌర్ణమి రోజు కొన్ని కొన్ని టైంలలో నా స్కిన్ మారుతుంది. అంటే గోల్డ్ కలర్ రావడం, వైట్ కలర్ రావడం అలా మారుతుంది అంతే.
ఎల్లో కలర్గా మనం అమ్మవారికి పసుపు ఎలా పోస్తే అట్లా కూడా వస్తుంది.
అంటే పసుపు పూసినప్పుడు ఆ పసుపు మొత్తం నా వంటి మీద ఉండింది. అది సడన్ గా
ఓకే.
అవి కూడా ఉన్నాయి నా దగ్గర, వీడియోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి.
నాకు కూడా తెలియదు,
మమ్మల్ని నమ్మరు కాబట్టే చూపించట్లేదు.
అవి చూపించట్లేదు.
డాక్టర్ దగ్గర తీసినట్టు మాత్రం మీకు ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో వాళ్ళకి
సో ప్రతి ఇంటర్వ్యూలో కూడా అసలు మీరు చెప్పేది నిజము అనేది మీరు రుజువులతో సహా.
చూపిస్తున్నాను. ఇంకా దీన్ని కూడా మీరు మమ్మల్ని కామెంట్ చేస్తే మేము ఎవరికి మేము ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మేము సమాధానం చెప్పుకోవడానికి ఒక్కటి మాకు భగవంతునికి తప్ప మాకు ఎవరికి మేము సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం మాకు లేదు. వాళ్ళే నడిపిస్తున్నారు. ఇంతవరకు మీడియా ముందుకు రావడం కూడా కారణము నాకేం అవసరం అండి మీడియా ముందుకు రావడానికి? నేనేమైనా డబ్బుల కోసం వచ్చినారా? ఏ మీడియా నాకు వేలు వేలు డబ్బులు ఇచ్చింది? నేనేమన్నా ఇంటర్వ్యూలో ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో కానీ నా ఫోన్ నెంబర్ కానీ నా అకౌంట్ నెంబర్ కానీ ఏమైనా యాడ్ చేశానా? తెలుసుకోండి. డబ్బుల కోసం వచ్చేటోళ్ళు అయితే అకౌంట్ నెంబరు ఫోన్ నెంబర్ పెడతారు కదా.
నేను ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు కూడా నేను మీకుతో అసలు డబ్బుల విషయం ఏం మాట్లాడలేదు, మీరు కూడా నన్ను అడిగిన సందర్భం ఏం లేదు.
అడగలేదు. నేను ఒక్కటే, ఎందుకంటే ప్రపంచానికి ఇది ఉంది తెలుసుకోవాలి అంతవరకే. ఇలాంటి నిజాయితీలు ఉంటారా అబద్ధాలు ఉంటారా అది వాళ్ళకు వదిలేస్తా. అంటే అన్నా కానీ వాళ్ళ గురించి నేను బాధపడట్లేదు. నేను వాళ్ళని ఎందుకు అంటున్నానో తెలవకుండా పెట్టద్దు కామెంట్లు. నిజాయితీ ఉందా లేదా అని తెలుసుకోండి. ప్రతి ఒక్క ఇంటర్వ్యూకి వెళ్తున్నారన్నప్పుడు ఆ ఇంటర్వ్యూ వాళ్ళ నెంబర్ అడిగి మీరు ఎవరిని తీసుకొని వస్తారో రమ్మంటే నేను వస్తా.
భవిత నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఊపిరి పీల్చుకుంటారా? అంత నార్మల్గానే ఉంటుంది.
అంతా నార్మల్ ఉంటుంది. కానీ అది ఊపిరి పీల్చుకునేటప్పుడు ఒక మనం పాము
అంటే పాములాగా ప్రవర్తించినటువంటి సందర్భం ఉందా? బుసలు కొట్టడం కానీ ఇలా?
ఆట ఏముండదు. తను నిద్రపోయి తను వెళ్ళేప్పుడు మాత్రమే ఆ బుసలాగా సౌండ్ వస్తుంది
ఓకే, తను నాగలోకంలోకి వెళ్ళేటప్పుడు మాత్రం బుస కొట్టినట్లు సౌండ్ వస్తుంది అంటారు.
అంతే మాత్రమే సౌండ్ వస్తుంది తను నిద్రపోయిన అప్పుడు. అంటే రాదు.
ప్రతిరోజు వస్తుంది అలా?
తను అక్కడ ఎవరితో కోపంతో గొడవ అన్నప్పుడు కానీ ఆవేశం అప్పుడు నాకు బుస సౌండ్ వస్తుంది.
అప్పుడు బుసల సౌండ్ వస్తాను.
అంటే బుస కొడతారు.
అంటే కోపంలో వాళ్ళ మీద నేను దాడి చేసేటప్పుడు, వాళ్ళు నా మీద దాడి చేసేటప్పుడు నాకు గాయాలు అవుతాయి కదా,
ఈడ
యా.
అవి నా ఒంటి మీద ఇప్పుడు కూడా ఉంటాయి.
ఆమెకు చాలాసార్లు కడుపు మీద వాపులాగా జరిగింది.
అందుకే నేను స్కానింగ్ చేయించాను.
ఆ స్కానింగ్ అందుకే నేను చేయించింది ఇక్కడ.
స్టమక్ మీద క్లాట్ అయింది. నేను డాక్టర్ దగ్గర, ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నా బ్యాక్ అంతా నాకు కూడా అప్పుడు క్లాట్స్ ఉన్నాయి, నాకు కూడా తెలియదు.
అంటే వాళ్ళు కొట్టుకోవడంలో.
చూసి చెక్ చేసినప్పుడు బ్యాక్ మొత్తం నీకు క్లాట్స్ ఉన్నాయని చెప్పారు. అంటే కొట్టుకునేటప్పుడు మేము దాడి చేసుకునేటప్పుడు నాకు అవి గాయాలయ్యాయి. ఇంకొకటి వచ్చేసి నేను ఇలా నేను చేస్తాను, నాకు నచ్చినట్టే నేను ఉంటాను అన్నప్పుడు నాకు శిక్ష వేశారు అంతే.